ఐఫిన్ గ్లోబల్ గ్రూప్ వ్యవస్థాపకులు సీఈఓ శ్రీ శేషాద్రి వంగల గారు. వీరు ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ డైరెక్టర్. అంతేకాకుండా పలు దేశాలలో వీరి ఆఫీసెస్ ఉన్నాయి. IT కన్సల్టెంట్గా కూడా పనిచేస్తున్నారు. లండన్ పార్లమెంట్లో పలు అవార్డులను పొంది ఉన్నారు. పలువురు దేశాల పలు దేశాల యొక్క ప్రధానమంత్రులు సైతం.
మిత్రులందరికీ తెలుసు, లాస్ట్ మంత్ నేను ఇక్కడే ఇదే వేదిక పైన స్వామి బ్లెస్సింగ్స్తో వస్తాం, మనం భద్రాచలం ఏదో చేయాలని చెప్పాం. అది నిజంగా సంకల్పం వారి బ్లెస్సింగ్స్తో. ఇవాళ చాలా శుభదినం. ఎందుకంటే సద్గురు స్వామి ఫస్ట్ టైం అంటే వారు రీసెంట్ కాలం రాలా భద్రాచలం గురించి అడిగినప్పుడు మా వారు మీకు మన బెంగళూరులో ఉంటారు స్వామి, బట్ ముప్పై మూడు దేశాల్లో ఆపరేషన్ ఇందాక శేషాద్రి గారు చెప్పినట్టు మీడియా మిత్రులు కూడా ఇదే చెప్తారు. ఎందుకంటే వారు ఫస్ట్ టైం మన రూరల్కి ఏదో చేయాలని కర్ణాటక గవర్నమెంట్ మనకి మీకు తెలుసో తెలీదో ఇక్కడ జరుగుతున్న ప్రతి చిన్న పిల్లవాడికి జరిగే ప్రతి మీల్ మన బ్రేక్ఫాస్ట్ వారి నుంచి వస్తున్న. ఒక్కసారి అందరూ మీడియా వాళ్ళు కూడా అప్లోడ్ చేయాలి. మనం ఏదో తెలియట్లా, మనకి ఓన్లీ పొలిటీషియన్స్ కనిపిస్తాయి కానీ అసలు చేస్తున్న వాళ్ళది కనిపించట్లేదు. అది వారి నుంచే సాధ్యం అవుతుంది. అలాగే ఎంతోమంది వారు మోదీ గారు కానీ లేకపోతే ప్రెసిడెంట్ గారు కానీ మన సునీల్ గవాస్కర్ గారు కానీ అలా చెప్తుంటే చాలా నాకు ఒక one year and half year నుంచి స్వామి యొక్క కృప కలిగింది. ఆ చెప్తే నేను చెప్పాను, స్వామి మీరు భద్రాచలం కూడా రావాలి, ఇది చెయ్యాలి ఇది అంటే వారు దానికి స్పందించి వారి యొక్క మాత అమ్మగారు వారితో కూడా వచ్చి మనకి నిజంగా చేశారు. చాలా పవిత్రమైన దినం అన్నారు మీరు, ఎందుకంటే వారు సంకల్పంతో ఎంతో చేశారు. అలాగే ఇప్పుడు నంది మేడం వస్తారు ఇదే కోఆర్డినేట్లో. So thank you Swami. I think we are really blessed and we are also kind of deeply kind of there. Thank you for coming here. So I
Political science public అడ్మినిస్ట్రేషన్లో పట్టభద్రులై రెండు వేల ఏడు నుండి కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్రను వహించారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు. ప్రతి వర్గ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తూ ఉన్నారు. ముఖంలో
ఈ సభకు ఆగమించిన అందరికీ శుభము కోరుట.
శ్రీ వ్యాస మహర్షి చెప్పిన మాట, పరులకు సేవలు చేయడం, పరుల హిత చేయడమే పుణ్యము, వాళ్ళని దుఃఖించటము కష్టపరచడమే పాపము అని. దాన్నే పురస్కరించి సత్యసాయి భగవాన్ బాబా వారు మా అందరికీ కూడా సేవలు చేయండి, అందరికీ ప్రేమ చేయండి, సేవ చేయండి అనేసి నేర్పుతూ వచ్చారు, చేస్తూ వచ్చారు. ఆ దారిలోనే నడుస్తూ ఇప్పుడు ఈ సంస్థ మూలకం, మనది బెంగళూరు దగ్గర ఉండే ఈ మిషన్ మూలకం తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది పాఠశాల పోయే పిల్లలకు ప్రతిరోజు రాగి జావ అనేటిది అందించి తద్వారా వాళ్ళకి కావాల్సిన పోషణము అందించడం కార్యక్రమం సక్రమంగా జరుగుతున్నది. దాంతోపాటుగా కొండపాకలో చేసినట్లు ఒక విమెన్స్ కాలేజ్ కూడా ఉచితంగా నడుస్తున్నది. దాని పక్కనే ఒక చిల్డ్రన్స్ హార్ట్ హాస్పిటల్, అది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. వచ్చే సమయంలో అది కూడా ప్రారంభం చేస్తాం. అలాగే ఎన్నో విధమైన హెల్త్ సెంటర్స్ కూడా ప్రారంభిస్తున్నాము. దీనికి కారణం ఒకటే, బాబా వారు చెప్పేవారు, గ్రామ సేవయే రామసేవ. శ్రీరాముని సేవ చేయాలంటే ఒక విధమైనటువంటి పూజలను, అర్చనను, ఆరాధనను చేయవచ్చు. కానీ అందరిలో ఉండే ఆ రాముడు ఆకలి రూపంగా, అవిద్య రూపంగా ఉండే ఆ రాముడు, కష్టపడే రాముడిని మనము తృప్తిపరచాలంటే అందరి సేవలు మనం చేయాలనేది మాట. తర్వాత రామస్వరూప్ గారు అందరితో కలిసి నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రకారం సేవలు చేస్తూ వస్తున్నారు. అలాగే నందిని గారు కూడా నిన్న కలిసినప్పుడు ఎంతో మాటలు చెప్పారు. భద్ర భద్రాచలం కూడా మనం బాగా అభివృద్ధి పరచాలి, ఈ సంస్థ, ఈ దేవాలయం కూడా మంచిగా పెద్దగా పెరగాలని అందరి ఆశ. దానిలో మేము కూడా పాల్గొనాలనేది నాకు ఆశ. అది కూడా చాలా బాగా ఒక పుణ్యతీర్థ స్థలంగా పెరిగి ఈ దక్షిణ అయోధ్యగా మారి అందరి అందరి చోటు నుంచి అందరి రావాలి, అందరు రావాలి, దర్శనం చేయాలి, ఆ పుణ్యాన్ని పొందాలనేది నా ఒక ఆశ. దాని గురించి ఏది చేయాలి, అదే కాకుండా పూజల మధ్య సంస్థ మూలకం కూడా ఏది ఇక్కడ మనం చేయగలుగుతాము, జనాలకి ఏది అవసరము, ప్రజలకి ఏది అవసరము, దాని గురించి కూడా చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము. మనం అందరూ కలిసి చేసినప్పుడు ఎంతైనా మనం సాధించవచ్చు. నదులన్నీ కలిసి సాగరంకు చేరుతాయి. ఆకాశం పతితం తోయం సాగరం ప్రతి గచ్చతి అని చెప్తారు. ఒక ఆకాశంకి పడే చుక్క కలిసి ఒక నదిగా మారి తర్వాత నదుల రూపంగా సాగరం చేరుతుంది. అలాగే ఈ వ్యష్టి వ్యక్తులందరూ కూడా చేరి సమష్టి సమాజంలో కలిసి పని చేసినప్పుడే మనము ఈ పరుల సేవ చేయడానికి మనకు వీలవుతుంది. ఇదే మన జీవితపు గమ్యము. స్వార్థం నుంచి పరార్థము, పరార్థం నుంచి పరమార్థము అని. అదే బాబా వారు I to we to he అనేసి ఇంగ్లీష్లో చెప్పేవాడు. ఐ అనగా నేను, అది స్వార్థము, మనము అనేది పరార్థము, వి.
అదే అందరు కలిసినప్పుడు అదే పరమార్థము ఈ అని చెప్పేవారు, అక్కడ చేరడానికి వీలవుతుంది. కనుక ఈ భద్రాచలము దానికి చుట్టూ ఉండే అన్ని గ్రామంలో కూడా మనం ఏ విధంగా కార్యక్రమాలు చేయగలుగుతామో ఈ మూడు రంగంలో మనం ఎక్కువగా చేస్తున్నాము, విద్య, వైద్య మరియు ఉచిత పోషణంలో. అంతేకాకుండా వేరే ఏదైనా అవసరం ఉంటే శేషాద్రి వారు చెప్పారు, ప్రతి లోపల కూడా ఏదైనా మనం చేయాలి. గ్రామంలో ఉండే పిల్లల వాళ్ళకి, పిల్లవాళ్ళకి, యువకులు, యువతలు కూడా మంచి ఒక ఉద్యమంలో ఒక అవకాశాన్ని అందించాలని కూడా ఆయన ప్రయత్నిస్తున్నారు. అలాగే ఈ దేవస్థానాన్ని కూడా మనం ఏదైనా చేయాలని అనుకున్నాము. మన విష్ణు గారు అన్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్ని బంగారంలో తయారు చేసి ఉన్నాయి, ఒక దండం మా రాజదండం మాత్రం లేదు, అది వెండిలో ఉంది పాతకాలం, దాన్ని కూడా బంగారంలో తయారు చేసి ఇవ్వండి అని ఆయన కోరుకున్నారు. నేను కూడా ప్రార్థిస్తున్నాను, మనం చేసిద్దాము. ఎందుకంటే ఆ రామదండమే కాదు, ఆ రామరాజ్య దండం అది. శ్రీరామ రాజ్యం ఇక్కడ మనం స్థాపించాలంటే అందరి అందరి లోపల ఆ రామభక్తి మనము కలిగించాలి. శ్రీ రామదాసు వారు చేసిన పని అదే, అందరి లోపల ఆ భక్తి భావాన్ని ఆయన ఒక ఆ భక్తి దీపాన్ని వెలిగించారు. దానివల్ల అందరు కలిసి ఈ గుడి కట్టారు. ఒకరు కలిసి ఒక రాజు కట్టిన గుడి కాదు ఇది. ప్రతి చోట్ల వేరే చోట్ల అలాంటి గుడులు చాలా ఉన్నాయి, కానీ ఇది జనులు భక్తులు కలిసి కట్టిన గుడి. అందుకని ఇక్కడ శ్రీరామచంద్రుడు సీతమ్మ వారితో లక్ష్మణుడితో సాక్షాత్ అక్కడ స్థాపించి ఉన్నారు, అక్కడ ప్రత్యక్షంగా ఉన్నారనేసి నా ఒక అనుభవం ఈరోజు నాకు కలిగింది. నేను అక్కడ పోయి చూసినప్పుడు, ఆయన దర్శనం చేసినప్పుడు నాకు ఎంతో తృప్తి కలిగింది. కనుక ఆ రామరాజ్యాన్ని స్థాపించాలి. ఆ రామరాజ్యం అంటే ఏమిటని అడిగితే అదే ప్రేమరాజ్యము. అందరితో ప్రేమ ప్రేమతో ఉంటే, అందరి ప్రేమతో ఉంటే, అందరినీ సేవిస్తుంటే అదే రామరాజ్యం, అదే ప్రేమరాజ్యము. అటువంటి ప్రేమరాజ్యాన్ని స్థాపించాలని ఆ బంగారు రాజదండం కూడా మనము పట్టాభిషేకం జరిగే ముందరనే తయారు చేసి ఆ మందిరానికి సమర్పించాలనేసి నా యొక్క కోరిక. అంతేకాకుండా వచ్చే సమయంలో బాగా ఇది అభి అభివృద్ధి అవుతుంది. నేను కూడా నందిని గారు చెప్పాను, సర్కారు, సమాజ సంస్థ ముగ్గురు కలిసి మనం పనిచేద్దాము. సర్కారు తరపు నుంచి వాళ్ళు ఏం చేస్తారో, సమాజ సంస్థ తరపు నుంచి మేము కూడా చేద్దాం. మన సమాజం వాళ్ళందరూ కూడా కలిసి ఈ విధంగా ఆ కాలంలో రామదాసులతో కలిసి అందరి ప్రజలు భక్తులందరూ కలిసి ఇట్లా చేశారో మనందరూ కలిసి చేద్దాము. వచ్చే సమయం లోపల ఈ యొక్క పార్ట్నర్షిప్గా మనం దీన్ని పనిచేసి మంచిగా దీన్ని అభివృద్ధి పరుస్తాం అనేది నా యొక్క ఆశ. నేను ఏప్రిల్లో ఇక్కడ ఉండను, అమెరికాలో బహుశా ఉంటానేమో, కానీ మా వాళ్ళందరూ వస్తారు. అంతేకాకుండా ఇంకేమైనా భక్తులకి ఇక్కడ వచ్చే భక్తులు వాళ్ళకి కూడా ఏదైనా సదుపాయాలను కట్టాలంటే వాళ్ళకు క్యూ కాంప్లెక్స్, టాయిలెట్స్, అన్నదానాలు ఏదైనా లాంటివి వాళ్ళ ప్రోగ్రామ్స్ కార్యక్రమాలు మేము పెట్టుకుంటాం అనుకుంటే సర్కారుతో కలిసి మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో నందిని గారితో మనం కలిసి చేద్దాము అనేసి నా ఒక ఆశ. ఆ శ్రీరాముల అనుగ్రహంతో అందరికీ మంచి జరిగింది నేను ప్రార్థిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నా మాట ముగిస్తున్నాను.
ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మా శేష్ గారికి, అట్లనే శశి గారికి, వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్ర వచ్చిన ప్రతి ఒక్కరికి, నాతో ఖమ్మం నుంచి ఈ దాకా ఈ ప్రోగ్రాం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇలా నిన్నటి నుంచి ఒక అద్భుతమైన అనుభూతితోని స్వామివారితో ఉన్నాం మేము. చాలా మంచిగా అనిపించింది. రాముల వారి దర్శనం కూడా అందరు చేసుకున్నాము. స్వామి గారితో కూడా చాలా విషయాలు నిన్న డిస్కషన్ చేసాము. గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి కూడా ప్రతి స్కూల్లో, మన స్కూల్స్ గ్రామాల్లో ఉన్న స్కూల్స్లో వాళ్ళు రాగి మాల్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మేము దానికి ఇస్తాము, మీ ప్రభుత్వం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ మీరు కూడా చేయండి అని చెప్పారు. అది నేను భట్టి విక్రమార్క గారితో డిస్కస్ చేసి త్వరలోనే I get back to you regarding that. అట్లనే ఇక్కడ మన సీతారామ మందిరం ఉంది, మన రాముల వారి గుడి ఉంది. భద్రాచలం అంటే రాముల వారి చాలా ప్రతిష్టమైన గుడి. ఎక్కడ కాలేని కళ్యాణం, సీతారామ కళ్యాణం జరిగేది కూడా మన భద్రాచలంలోనే. దేశం మొత్తంలో కూడా ఈ సీతారామ కళ్యాణం జరిగేది మన భద్రాచలం గుడిలోనే. దాన్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. మనం ప్రమోట్ చేయలేకపోతున్నాం. పోయిన పది సంవత్సరాల్లో అంత వైభవంగా అంత అనుకున్నంత కాలేదు. ప్రతి సంవత్సరం దాని ప్రతిష్ట, I'm sorry to tell about it, కానీ దాని ప్రతిష్ట కొద్ది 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 కొద్దిగా తగ్గుకుంటూ వచ్చింది. అది ఎప్పుడు అయినప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపించింది. మన భద్రాచలం, మనం ఖమ్మం జిల్లాలో ఉన్న మన రాష్ట్రంలో ఇంత మంచి గుడికి మనం ఏం చేయలేకపోయినారు పది సంవత్సరాల్లో. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు రామరాజ్యం వచ్చింది. కాబట్టి ఈ రామరాజ్యంలో మనం రాముల వారి గుడిని మనం కంపల్సరీగా డెవలప్ చేయాలి. అది భట్టి విక్రమార్క గారు ఇంకా మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా దానిపై దృష్టి పెట్టారు. లాస్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు కూడా దాని గురించి బాగా ఆలోచించారు కూడా, ఇంకా చేస్తామని ఈ రాముల వారి సమక్షంలో వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. కాబట్టి మనం అందరం ఒక నిమిత్తం మాత్రమే ఇలా మనం అందరం కలిసి ఈ భద్రాద్రి భద్రాద్రి దేవుడు మన రామ మన రామాలయాన్ని మనం అభివృద్ధి చేయాలి. దాన్ని దేశం మొత్తంలో మనం ఇక్కడ మన భద్రాచలంలో ఉన్న గుడిని మనం భారీ ఎత్తున చూసి దేశం మొత్తానికి మనం చూపించాలి. ఇక్కడ కూడా భద్రాచలంలో కూడా సీతారామ సమేత మన రాముల వారు విరాజమాన్ ఉన్నారని మనం చూపిద్దాం.
ఇంకా మీ అందరి సహకారం ఉంటే, మన స్వామి గారు కూడా చెప్పారు, వాళ్ళ సహకారం కూడా ఉంటుంది, మన ప్రభుత్వం ద్వారా కూడా సహకారం వస్తుంది. అట్లా ప్రజలు కూడా ఒక్కొక్క డ్రాప్ అంతా మీ సహకారం కూడా ఉంటే మనం ఈ పని చాలా బాగా చేసుకోగలుగుతాము. ధన్యవాదాలు. Thank you.
No, ఇవాళ ఈ సంవత్సరం స్వామి we are trying to get out to the rural as you wanted. We will do that. We have. So కొంచెం తప్పట్లు కొట్టండి దానికి. <laughs> Next Madira and madam చెప్పారు, yes ma'am, absolutely, we want you to be coming to this and we need your help as well. So uh, thank you and ఒకసారి.
Madhusudan Sai Madhusudan Sai స్వామి వారు మనకి భద్రాద్రి రావడం చాలా విశేషం. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే భద్రాచలాన్ని ఎంతో అభివృద్ధి చేద్దాం అని నిన్న వారు అన్నారు. దానికి అటు ప్రభుత్వ పరంగా ఇటు వారి ఆశ్రమ పరంగా కూడా మనం చేయించుకోవటానికి మనందరం మీడియా మిత్రులు, భక్తులు, భద్రాచల గ్రామస్తులు కూడా ముందుకు వచ్చి వారితో చేర్చుకునేట్టుగా మనం ముందుగా మనం ముందుకు వద్దాం. అందుకని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సభాముఖంగా నందిని గారు చెప్పారు, అలాగే మన స్వామీజీ గారు చెప్పారు. కాబట్టి వారి యొక్క ఆధ్వర్యంలో మన భద్రాచలాన్ని దేదీప్యమానంగా చేయించుకుందామని చెప్పి మరి మరి ప్రార్థిస్తున్నాం. నిన్నటి నుంచి ఇవాటి వరకు ఏమన్నా కొంచెం ఇబ్బంది కలిగిస్తే క్షమించమని ప్రార్థిస్తూ వారికి సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాం.
దండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగలే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాదివిభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ధ్యాయే భద్రాద్రివైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిసే.